Hi viewers, welcome to మా ఇంటి అమృతం. ఈరోజు బీరకాయ తెలగపిండి ఎలా వండాలో చూద్దాం. దానికి 1 కేజీ బీరకాయలు తీసుకొని ఇలా పైన తొక్కంతా తీసేసి కడిగి ముక్కలుగా కోసి పెట్టుకోవాలి. చిన్న ముక్కలుగా కోసి పెట్టుకున్నాను. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ తీసి ముక్కలుగా కట్ చేశాను. దానికి ఆవాలు, జీలకర్ర, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు, తెలగపిండి ఒక టీ గ్లాసు, కొన్ని ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు. మనకి ఇష్టమైతే వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ ఒక 2-3 గరిటెలు వేసుకొని శనగపప్పు, మినపప్పు వేసి కొంచెం వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని నెక్స్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసేసాను. ఇవన్నీ కొంచెం వేగనివ్వాలి. ఇవన్నీ లైట్గా వేగాలి. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేస్తున్నాను. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక తగినంత ఉప్పు, ఒక స్పూన్ వేసాను నేను ఉప్పు. ఇప్పుడు మొత్తం అంతా కలిపి బాగా మగ్గించుకోవాలి. ఇదంతా అలా వేగిన తర్వాత బీరకాయ ముక్కలు కోసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేస్తున్నాను. బీరకాయలో నీళ్ళు వస్తాయి, మనం విడిగా నీళ్ళు వేయక్కర్లేదు. ఇదంతా ఇలాగా మూత పెట్టి మగ్గించుకోవాలి. తెలగపిండి అంటే నువ్వులు నూనె తీసేసిన తర్వాత వచ్చే పిప్పిని తెలగపిండి అంటారు. తెలగ అంటే తిల్లలు అంటారు నువ్వుల్ని, అందుకనే తిల్లలు అన్నారు. తెలగపిండి అని వచ్చింది పేరు వచ్చింది దీనికి, తిల్లలు కనుక. ఇది చాలామందికి తెలియదు, తెలగపిండి అంటే ఏంటో అనుకుంటారు, కానీ ఇది చాలా మంచిది ఆరోగ్యరీత్యా. తర్వాత నేను తగినంత కారం వేస్తున్నాను. మన లేడీస్కి అయితే చాలా చాలా అవసరం ఇది. ఎక్కువగా అన్నిట్లోనూ వేసుకోవచ్చు ఇది. బీరకాయ, పొట్లకాయ విడిగా కూడా వండొచ్చు. పెసరపప్పు కూడా వేస్తారు. తెల్లపిండి, పెసరపప్పు చాలా రకాలుగా వండుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. ఇది చెక్కలుగా వస్తుంది ముక్కల రూపంలో, పిండిగా కూడా వస్తుంది ఇప్పుడు పౌడర్. దీన్ని నేను ఒక టీ గ్లాస్ తీసుకున్నాను. ఇలా ముక్కలుగా వచ్చినది మనం మిక్సీలో వేసుకుని పౌడర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పౌడర్ని ఇలా కొంచెం వాటర్ ఉండగా చూసి బీరకాయలో వేసేసుకోవాలి. మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. వేసుకున్న తర్వాత కలిపి మూత పెట్టి బాగా దగ్గరగా మగ్గించుకోవాలి.
ఇంతకుముందు అయితే ఇది చాలా ఎక్కువగా వాడేవారు, ఇప్పుడు తగ్గిపోయింది. మా అమ్మ అయితే వండేది ఎక్కువగానే. చాలా చాలా బాగుంటుంది రుచిలో, కమ్మగా ఉంటుంది. అలాగే చాలా ఆరోగ్యకరమైనది కూడా. వీలైతే వారానికి ఒకసారి తినండి. నెక్స్ట్ ఇప్పుడు కరివేపాకు కొత్తిమీర వేస్తున్నాను. ఇంకేం అక్కర్లేదు, ఇంతే చాలు. చాలా సింపుల్గా అయిపోతుంది కర్రీ, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. దగ్గరికి అయిన తర్వాత ఇలాగ నేను డిష్లో తీసుకున్నాను. అసలు తినే కూడా తినేయచ్చు, అంత కమ్మగా ఉంటుంది. సూపర్ టేస్ట్ తెలగపిండి బీరకాయ కూర మా ఇంటి అమృతం. Thanks for watching.